మీరుండే నివాసం యోగ కానీ మీ వ్యక్తిగత పరిసరాలు కానీ దాంట్లో ప్రధానంగా చూసినట్టయితే ఎవరి ఏరియాలో కాలనీలో ఉన్న వాళ్ళ యొక్క స్థితిగతులు మనము విన్నాం ఈ గ్రామంలో పని చేస్తూ లేరు కానీ పని చేయట్లేదు అంతే కదా ఈ గ్రామంలో అనేక ప్రాంతాల్లో డ్రైనేజ్ సమస్య పాత సిమెంట్ రోడ్లు బొంగవారు చెప్పేస్తుడు అవన్నీ కూడా సిమెంట్ రోడ్లే పాత సిమెంట్ రోడ్లే కొద్ది చేయమని అంతే కదా రైన్లు రైలు ఏమో సింక్ అయిపోయాయని ముప్పై నలభై సంవత్సరాల కదా కట్టామని ఇవన్నీ కూడా వాస్తవం కొద్దిగా టైం ఇవ్వండి డెఫినెట్గా చేసి పెడతాం ఆలోచన చేస్తే సమస్యలు ఎక్కువ ఉంటాయి మీ గ్రామంలో ఉండే డ్రింకింగ్ వాటర్ గురించి మాట్లాడారు అధికారులు మాట్లాడారు మనం కూడా మాట్లాడాం ఎలక్ట్రిసిటీ గురించి మాట్లాడాం ఎలక్ట్రిసిటీ యొక్క వివరణ జరిగింది హౌసింగ్ గురించి మాట్లాడాం ఆర్ఎస్ సమస్యల గురించి మాట్లాడాం అలాగే అంగన్వాడీ కేంద్రాల గురించి అధికారులతో చర్చించిన తర్వాత దాని యొక్క నిర్మాణ ఆలోచన చేయమని చెప్పి చెప్తూనే ఏదో పెట్టి ఉన్న అంగన్వాడిని కూడా పూర్తి చేస్తామని మాటిస్తూ ఉన్నాం జగన్ అన్న కాలనీ జగన్ అన్న కాలనీ తాలూకు పట్టాలు అమ్మారు అది కూడా మళ్ళీ తెలియజేసేవాడు ఏంటి ఇవ్వలేదు వీళ్ళ పురమార్కులు ఎంత అంతే డబ్బులు తీసుకోవడానికి కూడా పార్టీలు పెట్టుకుని అడిగి పెట్టుకుని అరాజక రాజకీయాలు చేశారు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రోడ్లు లేకుండానే రోడ్లు మేమే శాఖ చేసాం ఏట్లేదు గొంతల్లో పడిన వాళ్ళు కూడా గొంతల్లో పడిపోయినట్టు ఫోటోలు చేస్తూ ఉంటారు ఈ ఊళ్ళో ఎందుకు చెప్పండి తప్ప తెలియదు పార్టీ బాధ్యమనుకుంటున్నారు మంచి చేయండి ఈ పార్టీ బతుకుతుంది మేము మంచి వస్తా ఉన్నారు మళ్ళీ ఎన్నుకున్నారు మమ్మల్ని మీరు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పరిపాలన చెప్పుకున్నారు కదా ఎందుకు ఇంటికి పంపించారు ఆలోచించండి రోజు చేసుకోండి జగన్ రకాల మెయిన్ రోడ్డు వచ్చే సంవత్సర కాలంలో వేస్తారని పాటిస్తా ఉన్నా తల్లి రోడ్లు వేయలే కానీ ఒక ప్రధానమైన రహదారిని రెండో విషయం లక్ష్మణ కాలనీ ఎంతమంది ఉన్నారమ్మా చేతిని ఎత్తాడు మీరు మీరందరూ కలిసి రమ్మా ఒకసారి నేను మాట్లాడతాను అధికారితో నేను ఎందుకంటే అనాధరణ లేకుంటూ గవర్నమెంటే ఇవ్వద్దు అని చెప్తా ఉంది నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలా కరెంట్ ఇవ్వాలన్నా ఇల్లు కట్టాలన్నా రోడ్ వేయాలన్నా కూడా అంచేత దాని సమస్య సమస్య మీ కాలనీ వారికి మాత్రమే ఉంటుంది కనుక మీ కాలనీ వాళ్ళు రండి ఒకసారి అధికారులతో మాట్లాడి ఏం చేయగలవో చూస్తాను సూపర్ సిక్స్ ప్రకారం మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ వేలు చేస్తా అని చెప్పి ఇచ్చావా లేదు సూపర్ సిక్స్ లో విక్రుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తా అని చెప్పాం చేసేసాం ఆ రకంగా పెన్షన్ కార్యక్రమాలు అమలు జరిపాం వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పెడతా అని చెప్పాం మెగా డిఎస్సిలో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఉద్యోగాలు పరీక్షలు వేస్తే ఉద్యోగాలు కూడా ఇచ్చాం మిగిలిన కూడా ముగ్గురికి టీచర్లు వచ్చారు ఈ మండల పరిధిలో పదిహేడు మంది పెరుమండల మండలంలో పదిహేడు మంది టీచర్స్ అయ్యారు వారికి మన తరఫున ప్రభుత్వం తరఫున ఆ కుటుంబానికి అభినందనలు ధన్యవాదాలు తీసుకుంటా ఉన్నాం జగన్మోహన్ రైడ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చాడు కోర్టుగా నాకు లేకుండా చట్టం తీసుకొచ్చాడు ఆయన రైతులు ఉద్యమం చేస్తే ఎన్నికల వాగ్దానం చేస్తాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇమీడియట్ గా వచ్చినట్టు నేను రద్దు చేశామనే మాట చెప్తా ఉన్నాం కొత్త యాక్టివ్ తీసుకొస్తాం ఇంకా తీసుకురాలే డెఫినెట్గా దానికి సంబంధించినంత వరకు తల్లికి ఉన్న పేరిట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా పిల్లలు చదువుతుంటే వారందరూ కూడా పదమూడు వేల రూపాయలు ఇచ్చి ఇచ్చిన వాటర్ నిలుపుకున్నాం సంవత్సరానికి మూడు గ్యాస్ కనెక్షన్లు ఇస్తా అని చెప్పి ఒక సిలిండర్ను అనుగుణంగానే ఇరవై రెండు సిలిండర్లు ఇచ్చాం టోటల్గా రోజు వరకు డబ్బులు అరవై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి డబ్బులు పడ్డాయి అంటే సుమారు పదిహేను వందల మందికి ఇంకా డబ్బులు పడలే రెండో సిలిండర్కి వారి కూడా త్వరలో పడతారనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా కంగారు పడకండి ఒకసారి పడితే మీ బ్యాంక్ ఖాతా లింక్ లెక్క మీ గ్యాస్ కనెక్షను సిలిండర్ ఖాతాకి బ్యాంక్ లింకేజ్ అయ్యింది అంచుగానే ఈవేళ వ్యవహారం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ద్వారా పవన్ కళ్యాణ్ ద్వారా ఎప్పటి నుంచో కూడా జిఎస్టి తగ్గించమని చెప్పారు దానికి అనుగుణంగా నిత్యావసర వస్తువులు చాలా వరకు పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ అలా ఐదు పర్సెంట్ చేశారు ప్రధానంగా చూస్తే ఇన్సూరెన్స్ ఏదైనా కట్టుంటే ఇదివరకు పద్దెనిమిది పర్సెంట్ ఉండేది దాన్ని కూడా జీరో అంటే చేశారు అత్యవసర మంత్రులకు సంబంధించినంత వరకు ఇదివరకు పన్నెండు పర్సెంట్ ఉంటే ఈనాడు జీరో పర్సెంట్కి జీఎస్టీ తీసి చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ తరఫున నా తరఫున మోడీ ప్రభుత్వానికి హృదయపరకు అభినందన ధన్యవాదాలు తీసుకుంటా ఉన్నా మీ గ్రామంలో ఇంకా ఇళ్ళ స్థలాలు కావాలనే ఆలోచనతో మీ గ్రామం అడుగుతూ ఉన్నారు డెఫినెట్గా వారికి అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా డెఫినెట్గా కొంత టైం తీసుకున్నా కూడా పట్టాలు ఇస్తామనే మాట సుమారు మూడు వందల మంది వచ్చారని చెప్పారు మొన్న రచ్చబడ జరిగింది రచ్చబడలు వచ్చాయి ప్రజల నుంచి కూడా అభ్యర్థులు వస్తూ ఉన్నాయి ఇప్పటికప్పుడు ఇప్పుడు కూడా వచ్చాయి డెఫినెట్గా వాళ్ళు కూడా అర్హత కలందరూ కూడా ఇస్తామనే మాట చెప్తా ఉన్నాం సమస్య పరిష్కార వేదికగా జరుగుతున్న సందర్భంగా మీ అందరూ కూడా పేరు పేరు చెప్పిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు కానీ ప్రజలకు కానీ అధికారులు కానీ పాత్రిక కూడా పేరు పేరు చెప్పిన స్వాభినందులు అభినందరు కూడా తెలియపరిచారంటా ఉన్నాం